రెండు రోజులు ఇడ్లీ వేసుకున్నామంటే మూడో రోజు ఆ పిండితో ఊతప్పమే కదా. దాన్ని హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చిన్నగా కట్ చేసిన బ్రాకలీ, తురిమిన క్యారెట్, కొంచెం కట్ చేసిన కరివేపాకు, జీలకర్ర, నువ్వులు, దాంతోపాటు కాస్త పచ్చిమిర్చి అంతా వేసి పూర్తిగా కలుపుదాం. ఊతప్పం అంటే ఆనియనే కదా, దీనిలో అది వేయలేదన్నా తేడా ఏముండదు మనకి, చాలా బాగుంటుంది. పైగా బ్రాకలీ మంచిది కదా. కొంచెం లావుగా రొట్టె వేసుకుందాం. అది కాసేపు మూత పెట్టి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకుందాం. అంతే, మన క్యారెట్ బ్రాకలీ ఊతప్పం రెడీ. పిల్లలకైతే మీరు దానిలో ఏం వేశారో చెప్పక్కర్లేదు కూడా, తేడా ఏం తెలియదు, చాలా బాగుంటుంది. దాన్ని కొత్తిమీర పచ్చడి, కొంచెం కరివేపాకు కారంతో సర్వ్ చేద్దాం. ఊతప్పాన్ని ఎప్పుడు రెగ్యులర్ ఆనియన్తోనే కాకుండా ఇలా వెజిటబుల్స్తో ట్రై చేయండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది.